హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ గల్ఫ్ జీవితాలు శాంతి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, అందరూ ఈ సంక్రాంతి పండుగని మీ మీ ఫ్యామిలీలతో ఎంతో హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 2026లో అందరూ ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ శాంతి. Bye friends.